ఆంధ్రప్రదేశ్ సుభిక్ష భవిష్యత్తుకు సీఎం జగన్మోహన్ రెడ్డి బంగారు బాటలు వేశారు. జగనన్న ప్రభుత్వం 2023-24 సంవత్సరానికి దేశంలో మరెక్కడా లేని సంక్షేమ క్యాలెండర్ను ప్రారంభించిన ఏకైక ప్రభుత్వం. ఏడాది పొడవునా ఏ నెలలో ఏ ఏ సంక్షేమ పథకాలు అందించాలో వాటి ప్రయోజనాలు మరియు వివరాలను క్యాలెండర్ కలిగి ఉంటుంది. ప్రణాళిక: ఏప్రిల్ 2023 జగనన్న వసతి దీవెన, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం. మే 2023 వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ మొదటి విడత, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, జగనన్న విద్యా దీవెన మొదటి విడత, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా మొదటి విడత, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా. జూన్ 2023 జగనన్న విద్యా కానుక, జగనన్న అమ్మఒడి, వైఎస్ఆర్ లానేస్తం మొదటి విడత, మిగిలిన లబ్ధిదారులకు ప్రయోజనం. జూలై 2023 జగనన్న విదేశీ విద్యా దీవెన మొదటి విడత, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, ఎంఎస్ఎంఈ ప్రోత్సాహకాలు, జగనన్న తోడు మొదటి విడత, వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఎస్హెచ్జి, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా రెండవ విడత. ఆగస్ట్ 2023 జగనన్న విద్యా దీవెన రెండవ విడత, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ వాహనమిత్ర. సెప్టెంబర్ 2023 వైఎస్ఆర్ చేయూత. నవంబర్ 2023 వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల పథకం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా మూడో విడత, జగనన్న విద్యా దీవెన మూడో విడత. డిసెంబర్ 2023 జగనన్న విదేశీ విద్యా దీవెన రెండో విడత, మిగిలిన లబ్ధిదారులకు జగనన్న చేదోడు లబ్ధి. జనవరి 2024 వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ మూడవ విడత, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న తోడు రెండవ విడత, వైఎస్ఆర్ లానేస్తం రెండవ విడత, పెన్షన్ల పెంపు నెలకు 3000. ఫిబ్రవరి 2024 జగనన్న విద్యా దీవెన నాలుగవ విడత, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా నాలుగవ విడత, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం. మార్చ్ 2024 జగనన్న వసతి దీవెన రెండో విడత, ఎంఎస్ఎంఈ ప్రోత్సాహకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రగతి పదంలో ఉంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా, ఆరోగ్యంగా, సంతృప్తికరమైన జీవితాన్ని గడపడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది.